నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. కానీ ఇతరుల్ని ప్రభావితం చేయాలంటే క్రియల ద్వారా ఎలా ప్రభావితం చేయగలం? ఒకసారి బైబిల్ తీసి మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయం పన్నెండవ వచనం చదువు. అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులను దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరుచునట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. అలాగే మొదటి తిమోతికి రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనం చదువు. నీ యవ్వనమును బట్టి ఎవ్వడును నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలోనూ ప్రవర్తనలోనూ ప్రేమలోనూ విశ్వాసంలోనూ పవిత్రతలోనూ విశ్వాసులకు మాదిరిగా ఉండుము. అర్థమైందా? మంచి ప్రవర్తనతో, మంచి మాటతో, విశ్వాసాన్ని ప్రేమని చూపడం ద్వారా, పవిత్రతతో స్థిరమైన జీవితం జీవించడం ద్వారా ఇతరుల్ని ప్రభావితం చేయవచ్చు. దేవుని దగ్గరకు అనేకులను నడిపించగలం.
నేస్తమా, దేవుడు నీకు ఇచ్చిన భారము, అభిషేకము క్రియాశీలత దాల్చినప్పుడే ఆత్మల పంట కోయగలవు. ఆయన రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడగలవు. మన భౌతిక బలాలు, లోక ఆకర్షణలు ఎవరిని ఏ బంధకాల్లో నుండి, ఏ బలహీనత నుండి విడిపించలేవు. కేవలం మాటలతో కాక క్రియలతో దేవుని పని జరిగించవలసిన వారమై ఉన్నాము. న్యాయాధిపతిగా ఎన్నుకుని అభిషేకించి ప్రజల యొద్దకు దేవుని ద్వారా పంపబడిన సంసోను తన బలాన్ని, అభిషేకాన్ని నిర్వీర్యం చేసిందేదో తెలుసా? క్రియాపూర్వకమైన భక్తి లేక, దాని యొక్క శక్తిగల ఫలము లేక అన్ని విధాలా ఓడిపోయి తనను తాను రక్షించుకోలేని స్థితికి దిగజారిపోయాడు. నువ్వు ప్రార్థనాపరుడివే కావచ్చు, అభిషేకం కలిగిన వాడివే కావచ్చు, కానీ దానికి బలమును చేకూర్చేది క్రియే. క్రియలేని విశ్వాసం మృతం, అలాగే విశ్వాసం లేని క్రియ మృతమే. గనుక ఆయన రాజ్య విస్తరణ కొరకు విశ్వసించి ప్రార్థిస్తున్న నీవు అతిశయంతో కాక ఆత్మఫలంతో ప్రారంభించు, వినయంతో ప్రార్థించు. ఆత్మఫలాలతో క్రియా జీవితాన్ని కలిగి అనేక ఆత్మల్ని రక్షించు.